ఎవడు అధికుడు? ఎవడు అదముడు? ఎవడు చేసిన కర్మ ఇది అని బహుజనులను కూడదీసి, భారతీయతనొకటి చేసి, అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. జ్ఞానమును నింపి సుజ్ఞానివైను నిలిచినవు. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే మీరు జ్యోతివైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసి.